ఇక వెంటనే పెద్దోడి వెల్లో శ్రావణి పడుకుంటుంది. అప్పుడు వెంటనే ఇక గౌరీ దగ్గరికి ఆర్య వెళ్తాడు. అప్పుడు వెంటనే ఇలా కరెంటు పోయిందేంటి అని విధంగా అంటూ క్యాండిల్ని అట్టు పెట్టగానే నువ్వా అని గట్టిగా గౌరీ అరవగానే నేనే, ఎందుకలా అరుస్తున్నావు? అంతలో వాళ్ళ బాబాయ్ ఆ సౌండ్ విని ఏంటి ఈ సౌండ్ ఇలా వినిపించింది? అప్పుడు వెంటనే ఓనర్ మాత్రం అంటే ఆ శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు వచ్చినట్టున్నారేమో అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే అమ్మ బాబాయ్ వాళ్ళు వచ్చేస్తున్నారు అనే విధంగా అంటూ వెంటనే శంకర్ కూడా అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక అదే సమయానికి ఖచ్చితంగా ఈ ఇంట్లోకి ఆ శంకర్ తమ్ముళ్ళే వచ్చినట్టున్నారు అని అనుకుంటూ ఓనర్ అలా బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేసరికి ఇక అక్కడి నుండి పరిగెత్తుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అంతలో శంకర్ని చూసి మీరు వీళ్ళని కలవడానికి ఇలా వస్తారా శంకర్, చెప్తాను మీ పని అనే విధంగా అంటూ వెంటనే ఓనర్ గబగబా పరిగెత్తుకుంటూ వెళ్తారు. అంతలో ఏమైందమ్మా ఏమైంది? బల్లి బాబాయ్, బల్లిని చూసి భయపడ్డాను. ఆ శంకర్ కానీ ఆ శంకర్ తమ్ముళ్ళు కానీ వచ్చారేమో అని అనుకున్నానమ్మా. ఏం లేదు బాబాయ్. అంతలో ఓనర్ మాత్రం నువ్వు అనుకున్నది నిజమైంది, నేను వాళ్ళని వెళ్ళటం నేను చూశాను, వాళ్ళ సంగతి ఇలా కాదు, మేము ఇక్కడి నుండి వెళ్ళిపోతేనే అప్పుడు ఇక వీళ్ళని ఎప్పటికీ కలవలేరు అని అనగానే ఇన్నాళ్లకు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వాళ్ళ బాబాయ్ వెళ్ళిపోతూ ఉంటారు. మరోవైపు మాత్రం శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ఘనంగా ఊర్లో జరుపుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆ అబ్బాయి రాకేష్తో ఇలా చెప్తూ ఉంటుంది, అన్నయ్య నేను ప్రతి ఏటా ఎక్కడున్నా సరే శ్రీరామనవమి ఉత్సవాలని ఎంతో ఘనంగా దగ్గరుండి మనం జరిపిస్తాం కదా. అవునమ్మా, అయితే ఇప్పుడేంటి? ఈసారి కూడా మన గుళ్ళో ఉత్సవాలను జరిపిద్దామన్నయ్య అని అనగానే అలాగే చేద్దాం, ఈ మాట నేను ఏ రోజైనా కాదన్నానా? మరి ఎందుకన్నయ్యా నాకు నచ్చిన అబ్బాయిని నువ్వెందుకు దూరం చేశావు అని అంటూ ఉంటే ఆ ఒక్కటి మాత్రం అడక్కు, ఈ ప్రపంచంలో ఏదైనా సరే నీ కాళ్ళ దగ్గరికి నేను తీసుకొని రాగలుగుతాను, కానీ ఆ ఒక్క అబ్బాయిని తప్ప నా అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకోకూడదు, నాకు ఇష్టం లేదు అని కోపంగా రాకేష్ అంటూ ఉంటాడు. ఇక చాలా బాధపడిపోతూ చూస్తూ ఉండిపోతుంది మాయ. ఇక మరోవైపు మాత్రం శ్రీరామనవమి ఉత్సవాలకు వెళ్ళటానికి మాయా అబ్బాయిలు సిద్ధంగా ఉంటారు.
ఇక మరోవైపు ఈ విషయం తెలుసుకున్న శంకర్ కూడా అందరినీ కూడా ఆ ఉత్సవాలకి తీసుకుని వస్తుంది. ఇక అప్పుడే మాయ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అదే సమయానికి శంకర్ కారు వచ్చి ఆగుతుంది. ఇక రాకేష్ మాత్రం షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. వీళ్ళేంటి ఈ గుడికొచ్చారు అని అనుకుంటూ చాలా కోపంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే శంకర్ ఇలా సైగ చేస్తూ ఉంటారు. సరే శంకర్ గారు అని అంటూ వెంటనే ఇక మాయ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అబ్బాయి మాత్రం నేను ఇక్కడ ఉండలేను శంకర్ గారు, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే ఇప్పుడు ఏం జరిగిందని ఎందుకు వెళ్ళాలని అనుకుంటున్నావు? నాకు ఇక్కడ ఒకరు నచ్చని వాళ్ళు ఎదురయ్యారు, అందుకే వాళ్లకు దూరంగా ఉండడమే మంచిదని నాకు అనిపిస్తుంది అని అనగానే అభయ్ అలా అనుకుంటే ఎంతోమంది ఎదురవుతూ ఉంటారు, అలా అని ఊరినే మార్చేయలేం కదా, ఒక్కూర్లోనే కదా మరి వాళ్ళు కూడా ఉంది, ఈ ఊరిని వదిలిపెట్టి నువ్వు వెళ్తున్నావా చెప్పు అబ్బాయి అని అంటూ ఉంటే ఇక వెంటనే ఏ సమాధానం చెప్పకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అందుకే నీకు నచ్చని వాళ్ళని చూస్తే నువ్వు దూరంగా ఉండు, అంతేకాని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలంటే కష్టం కదా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఇక అబ్బాయి ఏం చెప్పాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం మాయా ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి రాకేష్ మాత్రం కొబ్బరికాయల పొట్టు తీస్తూ ఉంటాడు. ఏంటి రాకేషు మనకి ఈ ప్రోగ్రాం ఏంటి? దేవుడి కోసం మా చెల్లి పెళ్ళిని నేనే స్వయంగా దగ్గరుండి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలని ఇదిగో మొక్కుకొని ఈ విధంగా చేస్తున్నాను అని అనగానే మంచిది రాకేషు, మంచి ఆలోచన అనే విధంగా ఓనరు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ప్రదక్షిణలు చేస్తున్న మాయ దగ్గరికి శంకర్ వస్తాడు. మాయ నువ్వేం కంగారు పడకు, మీ పెళ్ళిని నేను జరిపిస్తాను. మీ అన్నయ్య నీకు పెళ్లి చేయాలని ఎవరినో సంబంధం చూసి నీ మెడలో తాళి కట్టించాలని అనుకుంటున్నాడు, కానీ నేనుండగా అలా జరగనివ్వను, నన్ను నమ్ము అని అంటూ ఉంటే సరే శంకర్ గారు, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, కానీ నాకు అభయ్ దక్కకపోతే నేనిక బ్రతకలేను, చచ్చిపోతాను. నా ఆశలన్నీ కూడా నేను ఆ అభయ్ మీదే పెట్టుకున్నాను, కానీ మా అన్నయ్య నిరాశ చేస్తున్నాడు. నువ్వు కంగారు పడకు మాయా, నీకు నేనున్నాను. నిన్ను మీరు మిమ్మల్ని చంపడానికి ఆ ఇంట్లోకి వచ్చాను. అలాంటి నన్ను మీరు నాకు నచ్చిన ఆ అబ్బాయిని పెళ్లి చేయాలని మీరు అనుకుంటున్నారు. మీ రుణం నేను ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. వర్ధన్ కుటుంబ కోడలిగా ఇంట్లో అడుగు పెడుతున్నావు, ఇంకేం కావాలి అని శంకర్ అంటూ ఉంటాడు. Thank you Shankar గారు, thank you so much. పరాయి వాళ్ళమైతే కాదు కదమ్మా అని శంకర్ అంటూ ఉంటే మాయ అలానే చూస్తూ ఉండిపోతుంది.
ఎలాగైనా సరే నిన్ను ఈ శ్రీరామనవమి ఉత్సవాలు అయిపోయేలోగా నిన్ను అభయ్ని ఒకటి చేస్తాను అని అనగానే వెంటనే ఇక శంకర్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అలాగే ప్రదక్షిణలు మాయ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అభయ్ అటుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు అలా దీర్ఘంగా. అదే సమయానికి మాయ చూస్తుంది. ఒక్కసారిగా అభయ్ని నెట్టేయగానే ఏంటి నన్ను ఎందుకు నెట్టేస్తున్నావు అని అనగానే అమ్మా అని విధంగా అంటూ కాలుని తీయగానే మాయ కాలి నుండి రక్తం కారుతూ ఉంటుంది. ఇక వెంటనే మాయ రక్తం అని అంటూ వెంటనే ఇక పరిగెత్తుకుంటూ వచ్చి కాలిని పట్టుకుంటాడు. ఇక అక్కడే ఉన్న క్లాత్ని తీసుకుని గట్టిగా చుడతాడు. ఇప్పుడు ఓకే కదా, నీకేం కాలేదు, నాకు చాలా భయ్, నాకేమైనా పర్లేదు అని అనగానే ఇక అభయ్ మాత్రం అలా మాయ వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. నీకేమైనా పిచ్చా? ఇలా చేయటం కరెక్ట్ కాదు. అయినా నువ్వు నన్ను కాపాడాలని చూడమేంటి? ఎందుకంటే నాకంటే ఎక్కువగా నేను నిన్ను ఇష్టపడుతున్నాను కాబట్టి. నువ్వెన్ని చెప్పినా సరే నువ్వు అనుకున్నది ఇక ఎప్పటికీ జరగదు. అలాగే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇక నిన్ను ఇప్పుడు నేను ఎందుకు కాపాడానో తెలుసా? నీ స్థానంలో ఎవరున్నా సరే నేను ఇలాగే చేసేవాడిని. నా పైన నువ్వు ఎలాంటి ఆశలు పెట్టుకోకుండా మీ అన్నయ్య చూసిన సంబంధాన్ని పెళ్లి చేసుకుని బ్రతుకు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే మాయ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. అంతలో పంతులు గారు వస్తారు. ఈ ఉత్సవాలను మొదలు పెట్టే ముందు ఒక పెళ్లి జంట పెళ్లి కాని జంట పక్కన కూర్చోవాలి అని పంతులు చెప్పగానే పెళ్ళైన జంట వచ్చి పూజలో కూర్చుంటుంది. మా తరపున మాయా ఉంది అని రాకేష్ చెప్పగానే అప్పుడు శంకర్ వెంటనే మా తరపున అభయ్ ఉన్నాడు అని అనగానే అప్పుడు రాకేష్ కోపంగా చూస్తూ ఉంటారు. వచ్చి కూర్చోండమ్మా అని అనగానే ఒకరి పక్కన ఒకరు కూర్చొని అలా పూజలో పాల్గొంటారు. కానీ అభయ్ మాత్రం కోపంగా మాయను చూస్తూ అక్షంతలు వేస్తూ ఉంటే నీ కోపాన్ని కూడా నేను ప్రేమగా మార్చుకుంటానన్న నమ్మకం నా ప్రేమ మీదే ఉంది అభయ్ అని మనసులో మాయ అనుకుంటూ ప్రేమగా చూస్తూ ఉంటుంది.